Welcome to our channel. December ముప్పై ఒకటిలోపు ఏడు రాజయోగాలతో ఈ రాశుల వారికి ఐస్ అదృష్టం అనేది అయస్కాంతంలా మెరవబోతూ ఉంది. ఈ ఏడాది చివరిలోపు ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఏడు రాజయోగాలు ఏర్పడబోతూ ఉన్నాయి. ఈ యొక్క రాజయోగాలు ఉన్న వారికి అదృష్టం వరించబోతూ ఉంది. కొత్త ఏడాది రాకముందే ఈ రాశుల వారికి అదృష్టం అనేది పట్టబోతూ ఉంది. గ్రహాలు తమ రాశుల్ని మార్చుకోవటం వల్ల ఈ యొక్క రాజయోగాలు ఏర్పడతాయి. డిసెంబర్ ముప్పై ఒకటి వరకు అనేక గ్రహాలు తమ రాశి నుంచి రాశిచక్రంలోనికి మారబోతూ ఉన్నాయి. ఈ యొక్క మార్పు ఇంతటి అదృష్టాన్ని తీసుకురాబోతుంది. గ్రహాన గమనం అనేది డిసెంబర్ ముప్పై ఒకటి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఏడు రాజయోగాలు, లక్ష్మీనారాయణ యోగము, కేంద్ర త్రికోణ రాజయోగము, సంసప్తక యోగము, కామయోగము, మాలవీయ యోగము, ధనశక్తి యోగము, మహాదాని యోగం ఏర్పడతాయి. ఈ యొక్క ఏడు రాజయోగాలు ఏర్పడటం వల్ల మొత్తం పన్నెండు రాశుల వాళ్ళు ప్రభావితం అవుతూ ఉంటారు. ఏ ఏ రాశుల వారికి ఎలాంటి ప్రభావాలు రాబోతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. జాతకం కలిగినటువంటి ఈ మేషరాశి జాతకం కలిగిన వారు కుటుంబ జీవితము ఆనందదాయకంగా ఉంటుంది. మీ మనసులో సంతోషంగా ఉండే విషయాలు జరగబోతూ ఉన్నాయి. అకాడమిక్ పనిలో విజయం సాధిస్తారు. మిత్రుల సహాయంతో ఆదాయ అభివృద్ధిలోనికి వస్తారు. వృషభ రాశి వారు ఆశ నిరాశ భావనలు మనసులో నిండిపోతూ ఉన్నాయి. వ్యాపారంలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. వృషభ రాశి వారు ఆశ నిరాశ భావనలు మనసులో నిండిపోతాయి. వ్యాపారంలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఎదుటి వాళ్ళు మీ మాటకు విలువనిస్తారు. లాభాలు కూడా గడిస్తారు. మిథున రాశి వారు కొన్ని విషయాల్లో సంయమనం పాటిస్తారు. స్నేహితుల సహాయంతో ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఆదాయం పెరుగుతుంది. కొంతమంది ఉద్యోగస్తులకు ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కర్కాటక రాశి వారు ఆత్మవిశ్వాసంతో ఉంటారు. అతిగా ఉత్సాహంగా ఉండటం మంచిది కాదు. స్వీయ నియంత్రణ చాలా అవసరము. ఉద్యోగంలో పదోన్నతి పొందుతారు. ప్రభుత్వ సహాయ సహకారాలు కూడా పొందుతారు. సింహరాశి వారు మనసు కలత చెందుతుంది. వ్యాపారంలో ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. వ్యాపారం కోసం కుటుంబానికి దూరంగా వేరే ప్రాంతానికి వెళ్తారు. ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. కన్యా రాశి వారు కొన్ని విషయాల్లో సహనం కోల్పోతారు. సంయమనం పాటించాలి. ఉద్యోగ పరిధుల్లో మార్పు ఉంటుంది. ఎక్కువగా కష్టపడాల్సి వస్తుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. కొత్తలు ఖర్చులు ఉండే అవకాశం ఉంది. తులారాశి వారు మీ మనసు సంతోషపడే పనులే జరుగుతాయి. ఉద్యోగంలో ఉన్నతాధికారుల నుంచి సహకారం లభిస్తుంది. విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. వృశ్చిక రాశి వారు ఆశ నిరాశ భావనలు మనసును చుట్టుముట్టేస్తాయి. వ్యాపారం కోసం వేరే ప్రాంతానికి వెళ్లాల్సి రావచ్చు. ఖర్చులు పెరుగుతాయి. ధనుసు రాశి వారు ఏదైనా కీలకమైన విషయంలో నిర్ణయం తీసుకునే విషయంలో సంయమనం పాటించాలి. ఉత్తమం. ఆరోగ్య విషయంలో అప్రమత్తం ఉండండి. మిత్రుల నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. అకాడమిక్ పనుల్లో ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. మకర రాశి వారు స్వీయ నియంత్రణ పాటించడం ముఖ్యం. అర్ధరహితమైన కోపం ప్రదర్శించడం మానుకోవాలి. కొత్త వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. తండ్రి నుంచి కూడా ధనం అందుతుంది. కుంభరాశి వారు ఆరోగ్య సమస్యల నుంచి బయటపడతారు. జీవనశైలి ఆనందదాయకంగా ఉంటుంది. వ్యాపారంలో లాభాలను రవిచూస్తారు. మనసు ప్రశాంతంగా ఉంటుంది. హడావుడి లేకుండా ప్రశాంతంగా జీవితం గడుపుతారు. మీనరాశి వారు ఏడు రాజయోగాల ఫలితం జీవితం ఆనందమయంగా ఉండబోతుంది. మీ ఆదాయం విపరీతంగా పెరుగుతుంది.
ఉద్యోగంలో ఒక చోటు నుంచి మరో చోటుకు వెళ్ళే అవకాశం ఉంది. కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.